అందరికీ నమస్తే అండి మా ప్రొఫెసర్ నాగేశ్వరరావు నా పైన కేసు పెట్టాడు కేసు పెడితే పాపం తెలంగాణ నుంచి పోలీసులు వచ్చి ఫార్టీ వన్ ఇయర్ నోటీస్ అన్నమాట సైబర్ క్రైమ్లో కంప్లైంట్ ఇచ్చాడన్నమాట మొన్న ఒక వీడియో చేశాను నేను ప్రొఫెసర్ నాగేశ్వరరావుకి సంబంధించి ఒక వీడియో చేశాను ఆ వీడియోలో నేనేమి ఏం చెప్పాల ఉన్నదే చెప్పా ఎక్కడ కూడా ప్రొఫెసర్ నాగేశ్వరని బూతులు తిట్టానో ఇంకోటనో ఏమీ లేదు అయితే తనకున్న సమస్య అది వ్యక్తిగతమైన సమస్య అనుకునిపోని దాన్ని బయట పెట్టాను అనమాట దాని గురించే మాట్లాడా వేరేది ఏం మాట్లాడాలి మాట్లాడుతూ దాని గురించి వివరంగా క్లియర్గా డీటెయిల్గా చెప్తా అయితే ప్రొఫెసర్ నాగేశ్వరరావు గారికి ఒక అనుకోవచ్చు లేదంటే నేను చెప్పేది ఇంకోట ఇంకో రకాన అనుకో కానీ ఇలాంటివి చాలా పెట్టాడు ఇలాంటి కేసులు ఏమి కొత్త ఏం కాదు జగన్మోహన్ రెడ్డి పెట్టాడు అరెస్ట్ చేసాడు అన్నీ అయిపోయినాయి నువ్వు ఎలా కేసు పెట్టి బెదిరించాలనో లేదంటే ఇంకొకటో ఇంకొకటో మేము అదే చెప్పాం చాలా సందర్భాల్లో నువ్వు వాస్తవాలు చెప్పు నీకు నాకు పర్సనల్గా లేదు నువ్వు చంద్రబాబు నాయుడు గారి మాటలను వక్రీకరించి మాట్లాడకుండా ఉండి ఉంటే నేను నీ పైన వీడియోలు చేయాల్సిన అవసరం నాకు లేదు నీకు ఆ రోజే చెప్పా సరే ఒకసారి చేసామంటే అయిపోయింది రెండోసారి కూడా చేసు నేను అప్పుడు కదా చెప్పేది సరే అది కూడా అయిపోయింది మూడోసారి నారా లోకేష్ గారిని ఉద్దేశించి అప్పుడు మా చేసావు ఈ మధ్య నారా లోకేష్ గారు ఎక్కడా అని చెప్పేసి అని సో ఒక తప్పుడు ప్రచారాన్ని భుజాన్ని తీసుకొని ప్రచారం చేయడానికి ప్రయత్నించావు నేను అప్పుడే మాట్లాడింది నీకున్న సమస్య గురించి నేను అప్పుడే చెప్పా సరే తర్వాత కొంతమంది ఫోన్ చేయించావు జీవిరెడ్డి గారు జీవిరెడ్డి గారు ఉన్నారు కదా ఆయన చేత ఫోన్ చేయించాడు ఫోన్ చెప్పించి సింపుల్గా సంతోషం ఎందుకు మనకు ఆయనతోటి పెద్ద ఆయనతోటి ఆ వీడియో అంటే కొద్దిగా డిలీట్ చేసి ఆయన కొద్దిగా ఫీల్ అవుతున్నాడు అంటే సరే అంటే నాకు కూడా అర్థమైన తర్వాత సరేలే మనం అనవసరంగా మాట్లాడమేమో ప్రైవేట్లో పెడదాం అంటే ఆయన ముందే చెప్పాడు డిలీట్ చేయకపోతే కేసు పెడతాడని చెప్పేసి అని ఎలాగో కేసు పెట్టాడు ఎలాగో ఇప్పుడు ఎలా కేసు పెట్టాడు కదా ఎలాగో నోటీసులు కూడా వచ్చినాయి ఇరవై నాలుగో తారీఖున ఎలాగో ఎడబెట్ రమ్మన్నారు ఖచ్చితంగా వెళ్తా ఇంకెందుకు భయపడాలా కేసు పెట్టాడు ఉన్నదే చెప్తా ఇక్కడ నుంచి నీ బాగోతే మొత్తం బయట పెడతా రెండు వీడియోలు చేస్తా కలితే నీ మీద ఒకటి కాదు రెండు నువ్వే వీడియో మాట్లాడు నువ్వు నీ పైన రోజు రెండు చేస్తాను అవసరం చేయాలనుకుంటే రోజు రెండు చేస్తా కంగారు పడ మాకు ఎన్ని ఇలాంటి వాటికి కానీ భయపడిపోతే భయపడిపోయి ఆగిపోతావునో ఇంకోటోనో ఇంకోటనో అబ్బే ఇవన్నీ చాలా చూసాం ఒకటే రెండా జగన్మోహన్ రెడ్డి కూడా పెట్టాడు ఇంత ముందు ఆ ఒకసారి ఇంత ముందు కూడా అరెస్ట్ చేశాడు నీకు తెలియదేమో మా విషయం ఏం కొత్త కేసులు కొత్త కదా నీ కానీ అర్థం ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గురించి లేదంటే మంత్రుల గురించి కొడాలని గురించో రోజా గురించో వాళ్ళ గురించి మాట్లాడినప్పుడు పెట్టారు నీ గురించి మాట్లాడితే ఇంకోటి యాడైందంతే కంగారు కూడా మాకు నిన్ను కూడా లాక్కొత్తాం ఇక్కడికి నీ పైన కూడా పెడతాం కేసులు ఈసారి నువ్వు మాట్లాడినప్పుడు ఏది ఒక్రీకరించి మాట్లాడకుండా ఉండవా మాట్లాడతావు కదా చంద్రబాబు నాయుడు గారు మాట్లాడిన మాటలో లేదంటే లోకేష్ గారు మాట్లాడిన మాటలో వక్రీకరించి మాట్లాడతావుగా రేపు ఎల్లుండో ఎప్పుడోకప్పుడు మాట్లాడతావుగా సమయం సందర్భం వచ్చినట్టు మాట్లాడతావుగా లేదంటే గతంలో ఉన్నాయిగా మాట్లాడి ఒక్రీకరించి మాట్లాడిన వీడియోలు అలాగే ఉన్నాయి కదా నీ దగ్గర ఉన్నాయి నా దగ్గర ఉన్నాయి నేను కూడా పెడతా తీసుకెళ్ళి నీ పైన కూడా కేసు పెడతా నిన్ను కూడా రప్పిస్తాను నువ్వు నన్నగా హైదరాబాద్ రప్పెత్తున్నావు కదా నిన్ను ఏపీకి రప్పిస్తా కంగారు పడమాకు ఒక పది పదిహేను రోజులు అయితే చక్కగా కూర్చొని వీళ్ళు చేసుకోవచ్చు మనం లేదు ఇరవై నాలుగో తరగతి ఎలాగ వస్తాను కాబట్టి మనం అప్పుడైనా మాట్లాడుకుందాం ఉన్న మాట చెప్తే ఎక్కువ మనం మాత్రం విషప్రచారాలు చేసేయచ్చా మనకు ముష్టిపడేస్తున్నారని చెప్పేసి మనం ఏ ఎలా పడితే అలా విషప్రచారాలు చేసేయచ్చు మేధావు ముసుగులో నీకు ఆ మాత్రం నెల నువ్వు మేధావి ఎలాగేవంటే అంటే నేను ఒక పదం నువ్వు వాళ్ళేదని చెప్పి అని అట్లా అది కూడా బూత్ కూడా కాదు అది ఇప్పుడు ఉదాహరణకి నాకు సమస్య ఉందండి నా సమస్యను ఎవడైనా సరే ఇదివర నీకు ఈ సమస్య ఉంది అని చెప్పి అనుకో నాకు ఉంటే ఆ ఉంది కదా అన్నాడని చెప్పేసి నేను అనుకుంటా నాకు లేకపోతే నేను బాధపడాలి అది నాకు సమస్య ఉంది అన్నాడు ఆ సమస్య నాకు నిజంగా లేదనుకో నేను అప్పుడు బాధపడాలి నేనే అబద్ధం చెప్పలేదు ఉన్న మాటే చెప్పా ఉన్న వాస్తవమే చెప్పా నీకు నూటికి నూరు శాతం అది ఉంది ఆ సమస్య ఉంది ఆ సమస్య ఏంటని తర్వాత చెప్తా సాయంత్రం రేపో తీరిగ్గా ఖాళీగా కూర్చొని నేనేం మాట్లాడానో మాట్లాడిన వీడియో ఏంటి అంటే ప్రొఫెసర్ నాగేశ్వర ఒక వీడియో మాట్లాడాడు ఆ వీడియో ఏంటి దాని కౌంటర్గా నేనేం మాట్లాడాను మనోడు దేనికి హట్ అయ్యాడు హట్ అయ్యి జీవిరెడ్డి గారి చేత ఫోన్ చెప్పించాడు నేను ఆయన మాట గౌరవించి ఆ వీడియోని ప్రైవేట్లో పెట్టా డిలీట్ చేయదు ప్రైవేట్లో పెట్టా ప్రైవేట్లో పెట్టినా డిలీట్ చేసినా రెండు ఓటేంచి సో ఎవరికే కనబడదు సాయంత్రం ఖచ్చితంగా ఖచ్చితంగా ఏడున్నరకు ఎనిమిది గంటలకు మనోడుకున్న సమస్య ఏంటి అనేది మొత్తం చెప్తాను నీట్గా నీట్గా చెప్తా వివరించే ప్రయత్నం చేస్తా అప్పుడు నేను మాట్లాడినప్పుడు ఆ వీడియో ఇంచుమించు ఒక ఏడు వందల మంది ఎనిమిది వందల మంది చూసినట్టున్నారు అప్పటికి నేను మాట్లాడే టయానికి నేను పబ్లిష్ చేసిన తర్వాత ఏడు వందల మంది ఎనిమిది వందల మంది చూశారు ఇప్పుడు అలా కాదు బాగానే చూస్తారు పబ్లిష్ చేయిత నా ఒకనా కాదు నా సర్కిల్లో ఉన్న అన్ని ఛానల్స్ ఏపిత్తా నీ సమస్య గురించి తెలుగు రెండు తెలియజేస్తాను అనమాట ఆహా ప్రొఫెసర్ నాకు పరిస్థితి ఇదే పోయే అమ్మ ఇన్నాళ్ళ అనుకున్నాం కదా మేము మళ్ళీ పక్కన మనిషి ఉండాలి మనకి పక్కన ఒకటి చదివి వినిపిస్తేనే కానీ తెలుసుకోలేడు ఏం చేయలేడు అనే పరిస్థితి తీసుకురాకపోతే నన్ను అడుగు బే చాలా పెద్ద తప్పైతే మేము వేల పోతే రేపు రెండో రోజు అనుకునే రకాల నువ్వు కేసులు పెడతాను ఇంకోటి పెడతానో భయపడిపోతావానో బెదిరిపోతావానో అస్సలు అలాంటి అలాంటి ఆలోచనలు ఏమైనా ఉంటే ఇక్కడితో వదిలేసుకో పెంట చేసుకో మాకు నువ్వు పెంట అనవసరమైన ఇది నువ్వు అనవసరంగా కెలుక్కున్నావు అంతే నేనే మా లాంటి వాళ్ళు కిక్కుడ నీకే చెడ్డ కెలికి కిలికి కెలికి నువ్వు పెద్ద చేసుకున్నావు పెంట పెంట చేసుకున్నావు చూద్దాం ఇంకోటి కాదు ఇంకోటి కూడా పెట్టుకోగలుగుతాయి ఇంకోటి పెట్టావు కదా సాయంత్రం ఇంకో వీడియో చేస్తా దాని మీద కూడా పెట్టుకోక వెళ్తాయి ఇబ్బంది ఏమి లే సాయంత్రం పెట్టుకుంటావో రేపు పెట్టుకుంటావో ఇంకో వీడియో వదులుతా వదిలిన తర్వాత ఇంకో కేసు పెట్టుకోవచ్చు చక్కగా అప్పుడే మాట్లాడదాం సరేనా ఈ విషయం అయితే నేను కూడా సీరియస్గా తీసుకుంటాను మన దాకా ఫోన్లే పెద్దోడు ఏమనకూడదు సరే మనోడు మాట్లాడిన దానికి మాత్రమే కౌంటర్ ఇద్దాం అనే ఆలోచనలో ఉండేవాను కానీ ఇక్కడి నుంచి అదేం లేదు నీకు సినిమా సీన్స్ ఇస్తారా నీకు సరే నువ్వు ఎంతవరకు మాట్లాడతావో నేనెంతవరకు మాట్లాడతానో నువ్వేం కేసులు పెట్టుకుంటావో ఏమైపోతే హా కేసులు పెట్టుకుంటే ఏమన్నా వద్దా వత్తారో రెండు ఫోన్లు మూడు ఫోన్లు ఉంటే పట్టుకొని పోతారో మా అయితే ఎంత ఒక నలభై రూపాయలు యాభై రూపాయలు ఉంటాయి అంతేనా అంతేనా పట్టుకెళ్ళిపోతారు ఒకవేళ లేదు అరెస్ట్ ఏముంది ఈ సోషల్ మీడియా కేసులకు అరెస్ట్ చేస్తాను కుదరదు ఫార్టీ వన్ నోటీస్ ఇవ్వాల్సిందే ఇస్తారు నోటీస్ ఇస్తారా వెళ్ళిపోతారు వాళ్ళని డేట్ చెప్తారు వెళ్తాం ఆ తర్వాత ఛార్జ్ షీట్ వేస్తారా వేయరా అనే తర్వాత సంగతి ఏమో ఎప్పుడుకో ఆ తర్వాత కోర్టు తిరుగుదాం అంతేనా అంత మించి అన్నోట అంతేనా మన వీడియో ఎవరో పెద్దగా చూడాల కానీ ఈ వీడియోని మాత్రం నెక్స్ట్ చేయబోయే వీడియో మాత్రం ఖచ్చితంగా ఫ్రీగా వదులుతాను అంతే అది కాలితే పది మందికి పంపించేయమని ఏమని చెప్తా నాకున్న సర్కిల్స్లో నాకున్న నాకున్న సర్కిల్లో చాలా ఉన్నాయి ఇంచుమించు ఒక ఇరవై ఎనిమిది ఛానల్స్ ముప్పై ఛానల్స్ ఉన్నాయి నాకున్న సర్కిల్లో అందరికి పంపించి అందరి దాంట్లో నేర్పిస్తా అదే వీడియో చూసుకో సాయంత్రమో లేదో రేపో వస్తాయి వీడియోలు సాయంత్రం పంపి ఖచ్చితంగా వేస్తా సాయంత్రం ఈలోపు నువ్వు ఇంకో కేసు పెట్టుకుంటావో మళ్ళీ అరెస్ట్ చేయించుకుంటావో నీకు సాధారణంగా నువ్వు చేసుకో నాకు చేతనేది నేను చేసుకుంటా నేను మాత్రం వదిలేదు లేదు ఖచ్చితంగా నేను వదులుతాను ప్రొఫె ప్రొఫెసర్ నాగేశ్వరరావు భాగోత మొత్తం బయట పెడదాం తర్వాత అందరూ షాక్ అయిపోతారు కూడా తెడా మనకి ఇడుగడ చెప్పేటోడైనా ఆడికే దిక్కుదివనో ఉండదు ఆ స్టేజ్కి తీసుకురాకపోతే నన్ను అడుగు నీకు ఇప్పటిదాకా చాలా ఉంది అనుకున్నావు కదా మొత్తం చేద్దాం కంగారు పడమో అనుకోవచ్చేమో ఏమో వద్దులే అని చెప్పి అనుకోవచ్చేమో ఆయన కడికే చేస్తా నాగేశ్వరరావు గారు ఆయన కడికే చేద్దాం ప్రయత్నం చేద్దాం మన ప్రయత్నం అని చేయడం తప్పలేదుగా నీ ప్రయత్నం నువ్వు చేసావు ఏమైంది రెండు ఫోన్లు పట్టుకొని లేరు అంతకుమించి అంతేనా అంతకుమించి ఏమైనా అయిందా కంగారు మాకు చేద్దాం నిన్ను కూడా నాకు వస్తా నీ పైన కూడా కేసు పెడతా మనం మాట్లాడేవిగా దానిపైన ఒక చేస్తా చంద్రబాబు నాయుడు గారు మాట్లాడింది ఇది ఈయన మాట్లాడింది ఇది తప్పుడు ప్రచారం చేస్తున్నాడనో తప్పుడు సంకేతాలు తీసుకెళ్తున్నాడనో నీ పని కూడా ఒక కేసు కట్టించి నేను కూడా ఆంధ్రప్రదేశ్కి తీసుకురాకపోతే నా పేరు మార్చుకుంటాను గుర్తుపెట్టుకో బాగా సాయంత్రం మాట్లాడుకుందాం